కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 20 మంది చనిపోయారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న Kaveri Travels బస్సు కర్నూలు శివారు చిన్న టేకూరు వద్ద బైక్ ను ఢీకొట్టింది. దీంతో బైక్ బస్సు కిందకు వెళ్లి ఆయిల్ ట్యాంకును తాకింది. దీంతో నిప్పురవ్వలు ఎగిసిపడ్డంతో బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ బ్రేక్ చేసి కొంతమంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బస్సులో హైదరాబాద్కు చెందిన వారే ఎక్కువ మంది ఉన్నట్టు తెలుస్తోంది. కూకట్పల్లికి చెందిన 6, కుత్బుల్లాపూర్ చెందిన 4, ఎస్ఆర్ నగర్ నుంచి 3, ఎర్రగడ్డ నుంచి 2, మూసాపేట నుంచి 2, భరత్ నగర్ నుంచి 1, వనస్థలిపురం నుంచి 2, పారడైజ్ నుంచి 2, నాంపల్లి నుంచి 1, లక్డీ కపూల్ నుంచి 2, ఎల్బీ నగర్ నుంచి ఒకరున్నారు. అయితే చనిపోయిన వారిలో హైదరాబాద్కు చెందిన వారు ఎంతమంది ఉన్నారో ఇంకా క్లారిటీ రాలేదు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర.
Thank you Sindhu. కర్నూలులో జరిగినటువంటి బస్సు అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా Telangana రాష్ట్రం, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ప్రయాణికులే ఎక్కువ ఉన్నారంటూ కూడా ఇప్పటికే స్పష్టమైంది. దానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే Telangana ప్రభుత్వం కూడా ఆ పూర్తి స్థాయిలో కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యంతో సంప్రదించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే పోలీసులు కూడా కావేరీ యాజమాన్యం, ముఖ్యంగా పటాన్ చెరువులో ఉన్నటువంటి కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యానికి సంబంధించి సంప్రదింపులు చేస్తుంది. ఇప్పటికే ఎవరెవరు ఆ బస్సులో ఎక్కారు, ఎక్కడెక్కడ పికప్ పాయింట్లో హైదరాబాద్ నుంచి పికప్ చేసుకున్నారు, ముఖ్యంగా వాళ్ళు ఏ ఏ ప్రాంతాలకి వెళ్లాల్సి ఉంది అన్న వివరాలను పూర్తి స్థాయిలో తీసుకోబోతుంది. దానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే దాదాపు ఒక హైదరాబాద్ నుంచే 30 మందికి పైగా కూడా ప్రయాణికులు హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు, అంటే కర్నూలుకి ఇట్లా వివిధ ప్రాంతాలకి పయనమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా కొంతమంది దివాళీకి హైదరాబాద్కు వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళు వాళ్ళ స్వగ్రామాలకి వెళ్ళినటువంటి వారు కూడా ఈ ప్రమాదంలో చిక్కుకున్నారు. దాంట్లో ప్రధానంగా చాలామంది ఆచూకీ ఇప్పటి వరకు కూడా తెలియలేదు. మరొకవైపు ఓవరాల్గా 41 మంది ఆ బస్సులో ప్రయాణిస్తుంటే దాంట్లో 21 మంది మాత్రమే సేఫ్గా బయటపడ్డారు. 20 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో కొంతమంది హైదరాబాద్కి చెందినటువంటి వారు కొంతమంది ప్రాణాలతో బయటపడితే, కొంతమంది ఆచూకీ ఇప్పటి వరకు దాదాపు దానికి సంబంధించినటువంటి అంశంలో ఎల్బీ నగర్కి సంబంధించినటువంటి ఇద్దరు ఆచూకీ ఇప్పటి వరకు కూడా లభించలేదు. వారి ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా 11 మంది, 20 మందిలో 11 మందికి సంబంధించినటువంటి బాడీలను ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. మరొక 9 మందికి సంబంధించినటువంటి వివరాలకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు రావాల్సి ఉంది. ఆ 9 మందిలో దాదాపు హైదరాబాద్కి సంబంధించినటువంటి వారు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒకవైపు Telangana ప్రభుత్వం కూడా ఆ బాధితుల్ని అదేవిధంగా క్షతగాత్రులను ఆదుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి ఉదయాన్నే అటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు ముఖ్యంగా మరొకవైపు డీజీపీ అదేవిధంగా ఇతర అధికారులతో కూడా ఇప్పటికే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. మరొకవైపు వెంటనే అక్కడ ప్రమాద సంఘటనా స్థలానికి వెళ్ళాలంటూ కూడా కలెక్టర్, గద్వాలకు సంబంధించినటువంటి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఆదేశాలు జారీ చేసిన వెంటనే వారంతా కూడా ప్రస్తుతం ఆ ప్రమాద సంఘటన స్థలంలోనే వారంతా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు ప్రభుత్వం ఎవరైతే చనిపోయారో వారికి 5 లక్షల ఎక్స్గ్రేసియా కూడా ప్రకటించింది. కొద్దిసేపటి క్రితమే రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ ఈ ఎక్స్గ్రేసియా 5 లక్షలు ప్రకటించడంతో చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి 5 లక్షలు ఎక్స్గ్రేసియా ఇవ్వడంతో పాటు ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, గాయాల పాలయ్యారో వాళ్ళకి 2 లక్షల రూపాయలను కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. బాధిత కుటుంబాలందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది అంటే కూడా ఇప్పటికీ Telangana ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అంశంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరొకవైపు ఈ సంఘటనకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలే కదా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రతి ఒక్కరూ తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రధాని కూడా ఉదయాన్నే స్పందించడం జరిగింది. చనిపోయినటువంటి కుటుంబాలకి ఇప్పటికే ప్రగాఢ సానుభూతిని తెలియజేయడంతో పాటు అదేవిధంగా 2 లక్షల చనిపోయినటువంటి వారికి 2 లక్షల ఎక్స్గ్రేసియాతో పాటు అదేవిధంగా క్షతగాత్రులకి 50,000 రూపాయలని ఎక్స్గ్రేసియా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు అటు ఏపీ ప్రభుత్వం కూడా ఇప్పటికే స్పందించింది ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి అంశంలో. అటు తెలుగు, అటు ఏపీ, అటు Telangana కు సంబంధించినటువంటి అధికారులంతా కూడా దగ్గరుండి దీనికి సంబంధించినటువంటి అంశం పైన క్షతగాత్రులకి కానీ ఆ కుటుంబ సభ్యులకు కానీ అండగా ఉంటూ అదేవిధంగా దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిగేలాగా ముందుండి దీనికి సంబంధించి విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి అంశంలో బస్సు ఆ బైక్ని ఢీకొన్న తర్వాత ఆ బైకు ఆ బస్సు కిందకి వెళ్ళడంతోనే స్పార్క్ వచ్చే అక్కడ ఏదైతే ఆయిల్ ట్యాంక్ ఉందో ఆయిల్ ట్యాంక్ నుంచి లీకేజ్ కావడం వల్ల ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. మంటలు వ్యాపించడంతో ఒక్కసారిగా మెయిన్ డోర్ ఏదైతే బస్సు నుంచి బయటకు వస్తామో ఆ డోరు లాక్ అయిపోయింది. ఆ లాక్ ఓపెన్ కాకపోవడం వల్లే అధిక స్థాయిలో ప్రాణ నష్టం జరిగింది అనేటటువంటి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాల్సింది.
Right, thank you Nagendra.